మనం మట్టితో చేయబడ్డామని, మన యొక్క జీవితంలో తగ్గింపు కలిగి జీవించాలని గడిచిన భాగాల్లో నేర్చుకుంటూ ఉన్నాం. మనం తగ్గింపు కలిగి జీవించటానికి కారణం ఏంటి, మనం ఎందుకు తగ్గింపు కలిగి జీవించాలి అనేటువంటి అంశాన్ని గురించి మరికొన్ని విషయాలు ఈ భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. క్రీస్తునందు ప్రియులైన మీకందరికీ మన రక్షకుడైన యేసయ్య నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించుటకు మరొకసారి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? ఆదికాండాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆదికాండం రెండో అధ్యాయం ఏడో వచనం. దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికా రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను. మనిషి మట్టితో చేయబడినటువంటి వాడుగా ఉన్నాడు అని ఆ వచనం మనతో మాట్లాడుతుంది. అయితే మానవుని యొక్క జీవితము ఎంత బలహీనమైందో, ఎంత పరిమితమైందో తెలియపరుస్తూ ఎలీఫజు అనే వ్యక్తి కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడు. ఆ మాటలను యోబు గ్రంథం నాలుగవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో మనం చూడొచ్చు. ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు ఉండి వారు బద్దలైపోదురు, ఎన్నిక లేని వారై సదాకాలము నాశనమయుందురు. వారి డేరా త్రాడు తెగవేయబడును, వారు బుద్ధి కలుగకయే మృతునందుదురు. అలాగుననే జరుగుచున్నది కదా. పై వచనాల్లో మానవుడు జిగటి మన్నుగల ఇంట్లో నివసిస్తున్నాడని చెప్పాడు. మానవుడు మంటిలో పుట్టినవాడని చెప్పాడు. చిమ్మిట చితికిపోయినట్లుగా మనిషి చితికిపోతాడు అని ఆయన మాట్లాడాడు. మనిషిలో ఎన్నో పాపాలు ఉన్నాయని కూడా తెలియపరిచాడు. ఈ విషయాలన్నీ గడిచిన భాగంలో మనం చూసాం. అయితే మానవుని యొక్క జీవితం యొక్క పరిమితి గురించి ఆయన మాట్లాడుతూ ఉదయ సాయంత్రాల మధ్య మనిషి తన ప్రాణాన్ని కోల్పోతాడని ఆయన మాట్లాడాడు. ఇక్కడ ఆయన మాట్లాడిన మాటలు చూస్తే ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు ఉండి వారు బద్దలైపోదురు అని అన్నాడు. అంటే ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు ఉండి వారు బద్దలైపోదురు అనే ఈ మాట మానవ జీవితానికి ఉన్న పరిమితిని తెలియపరుస్తుంది. ఇప్పుడు ఒక పువ్వుని మనం చూస్తే ఆ పువ్వు ఉదయాన్నే పూసి సాయంత్రానికల్లా వాడిపోతుంది. మానవుని జీవితం కూడా అలాంటిదే. ఉదయాన్నే ఉదయించి సాయంత్రానికల్లా అస్తమిస్తూ మానవుని యొక్క జీవితం ఉంటూ ఉంటుంది. అంటే ఎంత త్వరగా ఒక మనిషి చనిపోతాడో తెలియదు. ఒక మనిషి యొక్క జీవితానికి ఇంత పరిమితిని ఏ ఒక్కరూ చెప్పలేరు. మన ఆరోగ్యం ఎంత త్వరగా క్షీణిస్తుందో మనం ఎవరము ఊహించలేం. సో మన జీవితానికి ఉన్న పరిమితిని ఈ యొక్క వచనాలను బట్టి మనం అర్థం చేసుకోవాలి. అయితే మనిషి యొక్క జీవితం ఇంత త్వరగా గతించిపోతుంది కనుక ఇంత త్వరగా జరగటాన్ని బట్టి ఏ ఒక్కరూ కూడా దాన్ని గుర్తించలేని వారుగా ఉంటూ ఉంటారు. ఒక మనిషి చనిపోయాడు అనే విషయాన్ని కూడా ఇంకొక వ్యక్తి గుర్తించలేని వారుగా ఉంటూ ఉంటారు. నిజానికి మనం మరణించినప్పుడు మనం మరణించామన్న సంగతి అనేక మంది గుర్తించలేని స్థితిలో చాలా త్వరగా అది జరిగిపోద్ది. చాలామంది అడుగుతారు, మాకు తెలియదే, మాకు తెలియదే, మాకు చెప్పలేదే, మాకు చెప్పలేదే అంటారు. అంటే అప్పుడు మన సమాధానం ఏంటంటే తొందరలో అలా జరిగిపోయిందిలే అని మనం అంటూ ఉంటాం. ఒక వ్యక్తి మరణించినప్పుడు ఒక సాధారణమైన విషయంగా భావించి మనం మాట్లాడుకుంటాం, కానీ మరణం గురించిన తీవ్రమైన ఆలోచన మనం చేయం. ఇప్పుడు ఒక వ్యక్తి మరణిస్తున్నప్పుడు, ఒక వ్యక్తి ప్రాణం కోల్పోతున్నప్పుడు మనందరికి అదొక జ్ఞాపకం. మనం కూడా ప్రతి వ్యక్తి యొక్క మరణంలో మన యొక్క మరణాన్ని గురించి ఆలోచించాలి. నా జీవితం ఏ విధంగా గడిచిపోతుందో, ఏ విధంగా నశించిపోతుందో అనే విషయాన్ని ఆలోచించాలి. మానవుని యొక్క జీవితము పువ్వు లాంటిది, అది వాడిపోతుంది అని అర్థం చేసుకున్న మనం మరణము గురించినటువంటి ఆలోచన కలిగి బ్రతికే వారంగా ఉండాలి. కానీ మనిషి తన జీవితంలో తన మరణాన్ని దృష్టించకుండానే కొనసాగుతున్నాడు అని ఎలీఫజు మాట్లాడుతున్నాడు. దానికి కారణం ఏంటంటే త్వరగా ఆ మరణం సంభవించటమే. మూడవది, మానవుని యొక్క జీవితం గుడారం లాంటిది అని ఈయన ఇక్కడ తెలియపరుస్తున్నాడు. ఇప్పుడు మానవుని యొక్క జీవితం గుడారంతో పోల్చబడినప్పుడు గుడారము ఎంతో తాత్కాలికమైనది అని మనకు తెలుసు. ఒక టెంట్ మనం మన ఇంటి ముందు వేసుకుంటే ఏ ఒక్కరూ కూడా ఒక సంవత్సరం పాటు నివసించడానికి టెంట్ వేసుకోరు. సంవత్సరం పాటు నివసించాలనుకునే వ్యక్తి కొంచెం స్థిరంగా ఉండేటువంటివి ఒక పందిరి వేసుకోవటమో, లేదా తాటాకు లాంటి వాటిని కప్పుకోవటమో, ఒక చిన్న గుడిసె వేసుకోవటమో ఇలాంటివి చేస్తూ ఉంటారు. టెంట్ అనేది ఒక రెండు మూడు రోజులకి లేదా ఒక వారం రోజులకి పరిమితమైందే తప్ప ఎక్కువ కాలం అందులో నివాసం ఉండటం అనేది జరగదు. అయితే గతించిన కాలంలో అబ్రహాము, ఇస్సాకు, యాకోబు ఇలాంటి వారు వారు జీవించినంత కాలం గుడారాల్లోనే జీవించారు. గుడారంలో వారు జీవించారు. దానికి కారణం ఏంటంటే మానవుని యొక్క జీవితము భూమి మీద తాత్కాలికమైనది అని తెలియపరచడానికి వారు ఆ విధంగా కొనసాగారు. కానీ మనం గుర్తించాల్సిన విషయం ఏంటంటే మానవుని యొక్క జీవితం గుడారంతో పోల్చబడ్డప్పుడు దాని అర్థం ఏంటంటే మానవుని యొక్క జీవితము తాత్కాలికమైనది, భూమి మీద తాత్కాలికమైనది అనే భావం అది మనలో కలిగిస్తూ ఉంది. అపోస్తులైన పౌలు కూడా ఇదే ఆలోచనను వ్యక్తపరిచాడు. కొరింథీయులకు రాయబడిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం ఒకటో వచనాన్ని చూస్తే, భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదము.
ఇక్కడ గమనించండి, భూమి మీద మన గుడారమైన ఈ నివాసము. ఇక్కడ గుడారం అంటే అర్థం ఏంటి? మన శరీరం శిథిలమైపోయినను, మట్టికి మట్టి అయిపోయినను, చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదినైన నివాసం. ఇది పరలోకంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు మన కొరకు సిద్ధపరుస్తానని వెళ్ళినటువంటి నివాసాల గురించి కాదు ఇది మాట్లాడుతుంది. మనము ధరించుకొనబోయే అక్షయమైన శరీరం గురించి ఇది మాట్లాడుతుంది. సో ప్రాముఖ్యంగా ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే, మన శరీరము శిథిలమైపోతుంది, మన జీవితము గుడారము లాంటిది అని మనం అర్థం చేసుకోవాలి. ఈ గుడారపు తాడు తెగవేయబడిందంటే మానవుని యొక్క జీవితము ముగిసిపోయినట్లే. ఒక టెంటును మనం విప్పే సమయంలో ఆ మేకు నుండి ఆ తాడును వేరు చేసామంటే టెంట్ కూలిపోతుంది. అలాగే మన జీవితం కూడా ఒక టెంట్ లాంటిది, ఒక గుడారం లాంటిది అని మనం అర్థం చేసుకున్నప్పుడు అది ఎంత తాత్కాలికమో గ్రహించే వారంగా ఉండాలి. ఇక ఎలీఫజు చెప్పినటువంటి మాటల్లో ఆఖరి మాట ఆయన ఏమంటున్నాడంటే, బుద్ధి లేకుండా మనుషులు మరణిస్తారు అంటున్నాడు. మానవుని యొక్క జ్ఞానము మానవుణ్ణి మరణం నుండి రక్షించదు. అలాగైతే ఈ లోకంలో జ్ఞానవంతులైన వారందరూ ఇప్పటి వరకు కూడా సజీవులుగా ఉండేవారే. ఒక వ్యక్తి యొక్క జ్ఞానం ఆ వ్యక్తిని రక్షించదు, అంటే మరణం నుండి రక్షించదు, మరణించకుండా ఆ వ్యక్తిని అది ఆపలేదు. మనుషుల్లో ఎవరైతే తమ యొక్క కడవరి స్థితిని గుర్తించకుండా బ్రతికేటువంటి వారుగా ఉంటారో వారందరూ కూడా బుద్ధి లేకుండా మరణించేటువంటి వారుగా ఉంటారు. వాళ్ళు ఆ విధంగా జీవిస్తారు, అదేవిధంగా మరణిస్తారు. తన కడవరి స్థితిని గుర్తించిన వాడు బుద్ధి కలిగి మొదటి నుండి జీవిస్తాడు. ఎవరైతే తమ కడవరి స్థితిని గుర్తించకుండా, అంటే మనిషి జీవితానికి ఉన్న పరిమితి, మనిషి జీవితము, మానవుని యొక్క శరీరం ఎంత బలహీనమైందో దాన్ని గూర్చిన జ్ఞాపకము లేనటువంటి వ్యక్తి తన జీవితాన్ని గురించి వేరే వేరే ఆలోచనలు కలిగిన వాడై ఈ లోకాన్ని బుద్ధి లేకుండా విడిచిపెట్టేవాడుగా ఉంటాడు. ఇంకో రకంగా చెప్పాలంటే బుద్ధి లేకుండా మరణించడం అంటే వారి సమయం రాకముందే మరణిస్తారు. అలా మరణించే వారందరూ దేవుని ఎదుట భక్తిహీనులుగా, పాపులుగా ఉన్నవారే. దీన్ని ఒక సిద్ధాంతంగా మనం చేయలేం, కానీ సాధారణంగా జరుగుతున్నది ఇదే. ఒక వ్యక్తి తన కాలం రాకముందే మరణిస్తున్నప్పుడు ఈ విధంగా మనము భావిస్తూ ఉంటాం. అకస్మాత్తుగా సంభవించే ప్రతి మరణానికి మనం దీన్ని ఆపాదించలేకపోయినా దాదాపుగా ప్రతి ఒక్కటి భక్తిహీనులకు, పాపులకు సంభవించే మరణమే అనే సంగతి మనము గుర్తించాలి. అలాంటి మరణాన్ని బట్టి వారి యొక్క భక్తిహీనమైనటువంటి జీవితాన్ని కొంతమంది అంచనా వేస్తూ ఉంటారు. సో ఈ మాటలు వింటుండగా మనం ఒక నిర్ణయానికి రావాలి. అదేంటంటే, మనకు భవిష్యత్తును గూర్చిన ఆలోచన కావాలి, ఒకరోజు నేను మరణిస్తాననేటువంటి జ్ఞాపకం కావాలి. మరణించే రోజున బుద్ధి లేకుండా మరణించే వారి లెక్కలో, గుంపులో మనం ఉండకుండా జీవించినంత కాలము బుద్ధి కలిగి జీవించే వారంగా ఉండాలి. అంటే ఏం చేయాలి? మన జీవితాన్ని మార్పు చేసుకోవాలి. మనలను దేవుని ఎదుట పరిశుద్ధులుగా నిలబెట్టడానికి, పాపులుగా కాదు, పరిశుద్ధులుగా నిలబెట్టడానికి ఈ లోకానికి దిగి వచ్చిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచి ఆయన మార్గంలో మనం కొనసాగుతూ ఆయనకిష్టంగా ఈ జీవితాన్ని మనం ముగించినప్పుడు మన మరణం ఖచ్చితంగా లాభకరమే అవుతుంది. అంటే మానవ జీవితము క్షణికమైందైనా బలహీనమైందైనా బుద్ధి కలిగి జీవితంలో మనం జీవించగలిగితే, దేవునికి ఇష్టంగా ఈ జీవితాన్ని జీవించగలిగితే, ఈ జీవితాన్ని ముగించిన రోజున ఎలాంటి బాధ లేకుండా, అయ్యో నేను ఇది చేయలేకపోయానే అనేటువంటి ఆవేదన లేకుండా సంతృప్తిగా ఈ జీవితాన్ని ముగించగలిగేటువంటి వారంగా ఉంటాం. సంతృప్తిగా జీవితాన్ని ముగించగలిగే ప్రతి వ్యక్తికి ఈ జీవితము, ఆ వ్యక్తికి కలిగే ఆ మరణము ఒక ఆశీర్వాదమే, లాభకరమే. ఇంకా చెప్పాలంటే అలా కాకుండా ఎవరి మరణాలైతే ఉంటాయో, బుద్ధి లేకుండా మరణించే ప్రతి వ్యక్తి నిత్య నరకానికి వారసుడవుతున్నాడు. నిత్య నరకంలో తను జీవించబోయే సమయం అంతా జీవించబోతున్నాడు అనే సంగతి పరిశుద్ధ గ్రంథాన్ని బట్టి మనం గ్రహించాలి. కాబట్టి మానవ జీవితం ఎంత బలహీనమైందో, ఎంత క్షణికమైందో, ఎంత పాపభూయిష్టమైనదో, ఎంత బుద్ధిహీనమైనదో, ఎంత త్వరగా నశించిపోయేదో అర్థం చేసుకొని ఈ జీవితాన్ని వ్యర్థంగా కాక అర్థవంతంగా బ్రతికేటువంటి ప్రయత్నం మనం చేసేవారంగా ఉండాలి. మన ఈ మట్టి దేహాలు యేసుక్రీస్తు వారు కలిగి ఉన్న మహిమ దేహాలుగా మార్చబడేటట్టుగా మన దేహాలను మనము సజీవ యాగంగా, సజీవమైన దేవాలయాలుగా దేవునికి సమర్పించుకునే వారంగా మనం ఉండాలి. ఎప్పుడైతే మనం ఆ విధంగా సమర్పించుకోగలుగుతామో, క్షణికమైన బలహీనమైన మట్టితో చేయబడిన ఈ శరీరం మనం మరణించిన రోజున మట్టికి మట్టి అయిపోయినా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తిరిగి లేపబడ్డట్టుగా, మహిమా శరీరాన్ని ఆయన ధరించుకున్నట్టుగా, అపోస్తులైన పౌలు గారు చెప్పినట్టు పరలోకము నుండి కలిగేటువంటి ఆ ప్రత్యేకమైన శరీరాన్ని యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడలో ఆయన యందు విశ్వాసం ఉంచి నడుచుకునే ప్రతి ఒక్కరూ ధరించుకుని మరణం లేక నిత్యము ప్రభులో ప్రభువుతో ఆనందిస్తూ జీవించగలిగే వారుగా ఉంటారు. అలాంటి భాగ్యాన్ని మనం పొందుకోవాలి అంటే ఈ మట్టి దేహాన్ని సజీవయాగంగా, సజీవమైన దేవాలయంగా దేవునికి సమర్పించేటువంటి అనుభవంలోనికి వద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. మరొకసారి మా జీవితం యొక్క విలువను, మా జీవితానికి ఉన్న పరిమితిని, మా జీవితంలో ఉన్నటువంటి పాపాన్ని, మా జీవితము త్వరగా గతించిపోయే విధానాన్ని మేము జ్ఞాపకం చేసుకోవటానికి సహాయం చేశారు. ఈ విషయాలు జ్ఞాపకం చేసుకున్న మేము మా జీవితాల్లో అనవసరమైన విధానాల్లో అతిశయించి నశించిపోయేవారంగా కాక, ఈ మట్టి దేహాలను మహిమ దేహాలుగా మార్చడానికి దిగివచ్చిన నీ కుమారుణ్ణి మా హృదయాల్లోకి చేర్చుకుని ఆయనతో సహవాసం చేస్తూ, ఆయనకిష్టంగా ఈ లోకంలో జీవిస్తూ, మా మరణాన్ని లాభకరమైందిగా మార్చుకుంటూ ఈ లోకంలో జీవించినంతకాలం సజీవ యాగంగా, సజీవ దేవాలయాలుగా మా మట్టి దేహాలను మీకు సమర్పించే భాగ్యం మాకందరికి దయచేయండి. ఎవరెవరు వారి జీవితాన్ని గూర్చినటువంటి ఆలోచన లేకుండా బ్రతికేవారుగా ఉంటున్నారో వారందరిలోనూ కనువిప్పు దయచేయండి. సత్యం తెలుసుకుని వారి జీవితాన్ని వ్యర్థంగా కాక అర్థవంతంగా బ్రతికే భాగ్యం ప్రతి వ్యక్తికి ఇవ్వమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రభు మీకు తోడయుండి మానవ జీవితం యొక్క పరిమితిని, బలహీనతను అర్థం చేసుకుని ఈ మట్టి దేహాన్ని మహిమ దేహంగా మార్చుకొనుటకు మనం చేయవలసిన ప్రతి ప్రయత్నము చేయగలిగినట్లు నడిపించునుగాక. ఆమెన్.